హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటో తెలుసు కదా, వేపాకు. మరి వేపాకు ఎందుకు తెచ్చానా అనుకుంటున్నారా? ఈ వేపాకు ఒక మంచి పెస్టిసైడ్ అండి. ఇది చాలా వరకు ఎన్నో రోగాలకి పనిచేస్తుంది అనమాట. ఇది మొక్కలకి వేస్తే చాలా మంచిది. మరి ఎందుకు వేస్తున్నాను అనేది కూడా నేను మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు వేపాకుని ఇలా మొత్తం ఆకులు సపరేట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో. ఇలా స్మూత్గా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది మొక్కలకే కాదండి, మనుషులకు కూడా చాలా వరకు ఎన్నో డిజీజెస్కి ఒక మంచి మెడిసిన్గా వర్క్ చేస్తుంది అనమాట. ఇందులో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసమనే దీన్ని మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తారు. అలాగే మనం ప్లాంట్స్కి ఇప్పుడు ఎందుకు యూజ్ చేస్తున్నాము అంటే, మా ఇంటికి దగ్గరలో చుట్టుపక్కల ఎక్కువగా పొలాలు ఉంటాయన్నమాట. సో ఎక్కువగా పురుగులు వస్తూ, అంటే ఎక్కువగా గ్రాస్ హోపర్స్ వస్తూ ఉంటాయి. మరి ప్లాంట్స్కి ఈ మధ్య నేను 2-3 సార్లు చూసాను, ఆకులు తినేయడము, ఫ్లవర్స్ తినేయడము ఇలా జరుగుతుందన్నమాట. సో అందుకోసమనే వాటి కోసమని ఇలా వేపాకు లిక్విడ్ని తయారు చేసి ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటున్నాను. మరి మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక బకెట్ నిండా నేను వాటర్ తీసుకొని అందులోకి జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే ఈ వేపాకు రసం వేసాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్న బకెట్ వాటర్ వచ్చేసి 5 లీటర్స్ అనమాట. ఈ 5 లీటర్స్లోకి నేను 2 స్పూన్స్ వేపాకు రసం వేసాను. ఈ 2 స్పూన్స్ చాలండి, చాలా చేదుగా ఉంటుంది వాటర్ అయితే. సో ఇప్పుడు నేను వీటిని చెట్ల పైన స్ప్రే అన్నా చేయొచ్చు, లేదంటే మొదల పైన వేసుకోవచ్చు. అది కూడా కాదంటే జస్ట్ మనం దానిపైన ఒక్కసారి అలా స్ప్రింకిల్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ లిక్విడ్ని మనం చెట్ల పైన స్ప్రే చేసినప్పుడు ఆ చెట్ల ఆకుల పైన చేదుగా అంతా ఈ లిక్విడ్ ఉంటుంది కదా. సో అప్పుడు మనకి ఎలాంటి పురుగులు కానీ లేదంటే గ్రాస్ హోపర్స్ కానీ దీనిపైన వాలవన్నమాట. ఆ స్మెల్కి కూడా రావు. సో అందుకోసమనే అప్పుడప్పుడు ఇలా ఈ వేపాకుతో ఇలా లిక్విడ్ చేసి వేస్తూ ఉంటానన్నమాట. ఇంతకుముందు నేను ఒకసారి వీడియోలో చూపించాను, రోజ్ ఫ్లవర్స్ని ఎక్కువగా గ్రాస్ హోపర్స్ తింటున్నాయి. అసలు ఫస్ట్ ఏం తిన్నాయో అనుకున్నాను, కానీ దాన్ని కొంచెం నిఘా పెట్టి చూస్తే అప్పుడు అర్థమైంది అవి గ్రాస్ హోపర్స్ అని. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి, అందుకోసమే ఈ లిక్విడ్ ఇస్తున్నాను అనమాట. ఈ లిక్విడ్ పెస్టిసైడ్గానే కాదండి, ఒక మంచి fertilizerగా కూడా వర్క్ చేస్తుందన్నమాట. మా ప్లాంట్స్లో ఎక్కువగా గ్రోత్ ఉండడానికి, అలాగే ప్లాంట్స్ గ్రీన్గా ఉండడానికి ఈ సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడైనా కానీ ఈ వేపాకు లిక్విడ్ ఇచ్చాము అంటే మనకి 2 యూజెస్ ఉంటాయి. ఒకటి, మొక్కలపైన ఎలాంటి పురుగులు కానీ ఇలాంటివి కూర్చోవు. అదే కాకోకుండా మన మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి, గ్రీన్గా, అలాగే గ్రోత్ తొందరగా ఫాస్ట్గా గ్రోత్ ఉండడానికి ఇది యూజ్ అవుతుందన్నమాట. ఈ వేపాకు రసం అనేది ఒక మంచి పెస్టిసైడ్, అలాగే ఒక మంచి ఫర్టిలైజర్ కూడా అండి. ప్లాంట్స్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఓకే అండి, మరి చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఒకవేళ మీరు కూడా మొక్కల విషయంలో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.